దేవుని ఎంతగానో మరి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుడు తన కృపచేత గడిచిన దినములంతటిలో కూడా ఎంతగానో దేవుడు మనలను మరి చిన్న పరిచర్యను వందనాలు దేవుడు కాపుదల చేస్తూ ఉన్నారు. ఈ దినాన ఆయన సన్నిధిలో ఉపవాస ప్రార్థనగా మనము ఆయన సన్నిధిలో కూడుకోవడానికి దేవుడి సమయాన్ని ప్రభు మనకి ఇచ్చి ఉన్నారు. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 3వ వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 3వ వాక్యాన్ని మనం చదువుకుందాం.
రాజు యొక్క ఆజ్ఞయు
రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చునో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఃఖములోను ఏడ్పులోను
శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారైరి.
రోదనములోను మునిగిన వారైరి.
అనేకులు గోనెను బూడిదను వేసుకుని పడియుండిరి.
అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడి ఉండిరి. దేవునికి స్తోత్ర. అని చూద్దామా? దేవునికి స్తోత్ర. బిగరా చూద్దామా? హల్లెలూయా. ఇక్కడ మనం చదువుకున్న ఈ భాగములో చూస్తే ఎస్తేరు గ్రంథంలో ఈ మాటను 4వ అధ్యాయములో 3వ వాక్యములో మనము చదువుకున్న మాట మనము ఒక చక్కటి విషయాన్ని ఇక్కడ మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదైన తరువాత అదిగో మరి తెలియగానే ఇది జరిగినదంతా తెలియగానే మొర్దెకై ఇక్కడ మొర్దెకై కనబడతా ఉన్నాడు. మొర్దెకై అదిగో మరి ఆ యొక్క మరి అన్య దేశములో ప్రత్యేకంగా అదిగో అక్కడ ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా కనబడుతున్నాడు. చాలా ప్రార్థనా పరుడు, భక్తిపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, దేవుని యందు నిష్ఠతను మరి పరిశుద్ధతను పవిత్రతను కలిగినటువంటి వాడు. దేవునికి స్తోత్ర. ఇక్కడ ఒక సంగతి తెలియపరచబడుతుంది. ఏమిటయ్యా అంటే ఇక్కడ అంటున్నాడు, అక్కడ రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చునో అక్కడున్న యూదులు చూసారా, అక్కడ రాజు దగ్గర నుంచి ఒక ఆజ్ఞయు ఒక శాసనం వచ్చింది.
శాసనము ఏ సంస్థానం అక్కడనున్న యూదులు ఉపవాసముండి శాసనము
అది జారీ రాజుగారి దగ్గర నుండి వచ్చింది. రాజుగారి దగ్గర నుంచి వచ్చింది అయ్యా అంటే ఖచ్చితంగా అది జరగాల్సిందే.
జరగాలి.
అది ఆపడానికి ఎవరి వల్ల అది అవదు, అది సాధ్యపడేది కాదు. అది ఏమిటయ్యా అంటే యూదుల మీదకి ఇదిగో మరి అందరి మీదకి ప్రమాదం వచ్చింది. యూదులందరూ కూడా అదిగో మరి ఆజ్ఞ జారీ అయింది. వారందరి మీదకి అదిగో మరణ శాసనం ఒకటి వచ్చింది.
కనుక అలాంటి పరిస్థితులలో, అలాంటి సమయాలలో, అలాంటి రీతులలో ఇక్కడ యూదులందరూ కలిసి ఏం చేస్తున్నారంట అక్కడ? కంటిన్యూ చేద్దాం అక్కడ ఆ మాట.
మహా దుఃఖములోను ఏడ్పులోను రోదములోను మునిగిన వారై.
మహా దుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగి ఉన్నారట.
ఉపవాసము
ఉపవాసముండి మహారోదనముతోను మహా దుఃఖములోను ఏడ్పులోను.
మహాదుఃఖములో ఏడుపులోను.
ఒక పని జరగాలంటే, ఒక కార్యము చూడాలంటే, ఒక మేలు పొందాలయ్యా అంటే, ఒక అద్భుతాన్ని చూడాలయ్యా అంటే నీకు ఒక పట్టుదల, నాకు ఒక పట్టుదల అవసరం అని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్ర. మహారోదనం అంట. కాసేపు చేసిన రోదన కాదు, కాసేపు చేసిన ప్రార్థన కాదు, అది మహారోదనం అంట. అది మునిగిన వారై అంటున్నాడు. ఉపవాసములో ఎట్లా అంట వాళ్ళది మునిగి ఉన్నారట. అంటే ఉపవాసం అంటే ఉపవాసమే. వారు గోనిపట్ట కట్టినటువంటి వారై, బూడిదలో కూర్చున్న వారై, వారు దేనికోసం అయితే ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థన దేవుని దగ్గరికి చేరే వరకు వాళ్ళు ఉపవాసం అనేది ఒక బలమైనదిగా చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున మన జీవితాల్లో కూడా ఉపవాసం అనేది ఒక బలమైనదిగా ఉంటే, ఒక బలమైన ప్రార్థనగా ఉంటే, ఒక బలమైనటువంటి అదిగో అందులో పట్టుకున్నాను, అది వదిలిపెట్టను, ప్రభు చేసే వరకు, ప్రభు దర్శించే వరకు, ప్రభు మాట్లాడే వరకు, ప్రభు కార్యాలు చేసే వరకు, ప్రభు నన్ను స్వస్థపరిచే వరకు, ప్రభు నాకు ఈ మేలు చేసే వరకు నేను ఆగను, ప్రార్థిస్తానని ఒక నీలో ఒక పట్టుదల నీకుంటే దేవుడు ఖచ్చితంగా సక్సెస్ చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడు. రాజుగారి దగ్గర ఉన్నది వచ్చిన శాసనాన్ని ఎవరు మార్చలేరు. కానీ ఇక్కడ మొర్దెకై, యూదులు, అక్కడ ఉన్నటువంటి ఎస్తేరు, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా, రాణి అయిన ఎస్తేరు, వీళ్ళందరూ కలిసి చేసిన పనేంటో తెలుసా? ఉపవాస ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఉపవాస ప్రార్థన అవసరం నీకు, నాకు, మనకు, సంఘమునకు ఉపవాస ప్రార్థన అవసరం. ఉపవాసం ఉండాలి. యేసయ్య దగ్గరికి, శిష్యుల దగ్గరికి ఒక దయ్యం పట్టినటువంటి వారు వస్తే వదులుకొట్టలేకపోతే శిష్యులు అక్కడ నుండి యేసయ్య దగ్గర తీసుకెళ్తే యేసయ్య వదిలించినప్పుడు, విడిపించినప్పుడు వాళ్ళు ఏకాంతముగా ఉన్నప్పుడు అడుగుతున్నారు, అయ్యా మాకైతే వదల్లా, నీకు ఎలా వదిలింది, ఎలా సాధ్యమైంది ఇది? మాకు మేము కూడా చేసిన ప్రార్థనేగా, మీరు చేస్తుంది ప్రార్థనేగా, ఎలా సాధ్యమని అంటే అప్పుడు అన్నారు కదా యేసయ్య, ఉపవాస ప్రార్థన వలనే. దేవునికి స్తోత్ర. ఒక కార్యం చూడడానికి, ఒక మేలు చూడడానికి సహాయం ఏంటో తెలుసా? ఉపవాస ప్రార్థనే. ఉపవాసం చేయాలి, ఉపవాసం ఉండాలి. ఈ శరీరమును ఉపవాసం అనేది కంపల్సరీ అవసరం.
దేవుని కార్యం చూడాలంటే ఉపవాసం ఉండాలి. లేదులే మామూలుగా నేను ఉంటాను, మామూలుగా వెళ్ళిపోతాను, మామూలుగా అదిగో నా జీవితాన్ని అంటే కొనసాగుతానంటే ఉపవాసం ఉండాల్సిన అవసరత లేదని నేను చెప్పను. కానీ అది చాయిస్ ప్రభు మనకి ఇస్తున్నాడు. ఉపవాసం అనేది ఎంత అంటే మునిగిన వారే. ఈ రోజున దేవుని బిడ్డలారా, దేవునిలో మనము అంటే ఆ బైబిల్లో చెప్పబడింది, అదిగో అదిగో ఆ యొక్క నీళ్లు మందిరములో నీళ్లు ఎక్కడ దాకా వచ్చినాయి అంటే గిలకల దాకా వచ్చినాయి అంటాడు. అక్కడ నుండి ఎక్కడికి వచ్చిందట? మోకాళ్ళ దాకా వచ్చినాయి అన్నాడు. ఆ మోకాళ్ళ దగ్గరకు వచ్చిన నీళ్ళు ఎక్కడికి వచ్చినాయి అంట? మొలలోతు వచ్చినాయి అన్నాడు. అక్కడ నుండి ఎక్కడికి వచ్చినాయి అంట? అదిగో మెడ దాకా వచ్చింది. అదిగో నేను ఈతలేనంత మునిగినంతగా లోతైన అనుభవం కావాలి. అదిగో దేవునిలో ఉండాలంటే, దేవునిలోనే చూడాలంటే, దేవునిలోనే మనము సాధించాలంటే, దేవుని దగ్గరే మనము ఆయన సన్నిధిలోనే అడిగి పొందుకోవాలంతే. దేవునికి స్తోత్ర. భర్తను అంటది కదా, ఇదిగో నాకు బిడ్డల్ని ఇస్తావా లేకపోతే సస్తావా అన్నది. అప్పుడు అంటాడు కదా, దేవునికి ప్రతిగా నేనున్నానా, దేవుని ప్రతిగా నేనున్నానా, దేవుడు ఇవ్వకపోతే నేను ఎక్కడి నుండి ఇవ్వగలను అని అంటే అంటది కదా. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసింది. ఎస్, దేవుడే చేయాలా, దేవుడే చేస్తాడని. అదిగో అలాగున్న బిడ్డలు పొందుకునేదాకా దేవుని దగ్గర పోరాడి విజయాన్ని పొందుకున్నది. దేవునికి స్తోత్ర. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఒకటి చూడాలంటే, ఒక కార్యం చూడాలి అంటే ప్రార్థన పట్టుదల అవసరం. అది ఒక్కొక్కరి జీవితాల్లో అదిగో మోకాళ్ళ, అదిగో మరి చీలమండల అనుభవంలోనే అయిపోతా ఉంది, మోకాళ్ళ అనుభవంలోనే అయిపోతా ఉంది, ఇదిగో మొలలోతులోనే అయిపోతా ఉంది. ప్రభు అంటాడు, మునిగిన వారే వారు చేస్తున్నది ఏంటో తెలుసా? పరలోకమందున్న దేవునికి వారు చేస్తున్న ప్రార్థన మహారోదనముతో ప్రార్థన చేస్తున్నారు. యూదుల మీదకి వచ్చిన కుట్ర, యూదుల మీదకి వచ్చినటువంటి అపాయము, యూదుల మీదకి వచ్చినటువంటి ఈ భయంకరమైన మరణపాయము తప్పాలంటే దేవాది దేవుడి వల్లే అవిద్దని తెలుసు వాళ్ళకి. దేవునికి స్తోత్ర. అందుకోసమే వారు చేస్తున్నది ఏంటో తెలుసా? అదిగో గేటు ముందుకు ఎవరు రావడానికి, రాజుగారి గేటు ముందు రావడానికి వీల్లేదు. కానీ అది ఎలాగయ్యా అంటే ప్రాణాన్ని తెగించైనా వారు లెక్క చేయకుండా అక్కడికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు. దేవాది దేవుని వైపు చూశారు, దేవాది దేవుని వైపు సహాయం పొందుకుంటున్నారు, వారు దేవుని వైపు ఎదురు చూస్తున్నారు దేవుని సహాయం. దేవుడు చెప్పాడు కదా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం వస్తుంది. దేవుడే చేస్తాడు, నూతన శక్తిని, నూతన కార్యాలను ఆయన చేయగలడు. అందుకోసమే అక్కడ ఎస్తేరుతో కూడా తన బాబాయ్ అయినటువంటి ఇదిగో మరి మొర్దెకై మాట్లాడుతున్నప్పుడు అంటాడు 12-11 వచనంలో,
పిలువబడగా
4వ అధ్యాయం 11వ వచనం, 12వ వచనం.
వారు ఎస్తేరు యొక్క మాటలు మొర్దెకైకి తెలుపగా, మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చి, రాజునగరులో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే తప్పించుకొందువని.
వారు ఎస్తేరు యొక్క మాటలు మొర్దెకైకి తెలపగా మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చి రాజు నగరులో ఉన్నంత మాత్రమున చేత యూదులందరికంటే, చూసావా, తన కుమార్తెను పెంచినటువంటి వాడు, పెద్ద చేసినటువంటి వాడు, అంతఃపురములో అదిగో చేర్చినటువంటి వాడు మాట్లాడే మాటలు ఒకసారి కఠినంగా ఉంటాయి. అంతే, నువ్వు ఒక్కదానివే తప్పించుకుంటావా? ఈ ఒక్కదానివే, ఇదిగో నీవు అంతఃపురములో ఉన్నంత మాత్రాన సేఫ్గా ఉందా అనుకుంటున్నావా అంటాడు. దేనికోసము నీవు అంతఃపురమునకు తేబడ్డావో, దేనికోసము దేవుడు నీకు ఒక రక్షణ ఇచ్చాడు, దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుడు ఒక వ్యాపారం ఇచ్చాడు, దేవుడు ఒక ఉద్యోగం ఇచ్చాడు, ఒక స్థితిని ఇచ్చాడు. దానిని గుర్తు చేసుకోవాలి. దేవునికి స్తోత్ర. అదే మాట అంటున్నాడు ఇక్కడ. ఏమయ్యా అంటే అదిగో అంటున్నాడు కదా, ఈ అదిగో మరి దేనికోసం అయితే నువ్వు పిలువబడ్డావో,
రాజనగరులో ఉన్నంత మాత్రము చేత
రాజనగరంలో ఉన్నంత మాత్రమున
యూదులందరికంటే నీవు తప్పించుకుందువని నీ మనసులో తలంచుకొనవద్దు.
నీవు తప్పించుకొందువని నీ మనస్సులో తలంచుకొనవద్దు.
నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని,
నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయము విడుదలయు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. యూదులకు సహాయం వస్తుంది. మొర్దెకై యొక్క నమ్మకం ఏంటో తెలుసా? యూదులకు సహాయము మరొక దిక్కు నుండి వస్తుంది. నువ్వు మౌనంగా ఉంటే ఉండు, కానీ యూదులకు సహాయం వస్తుంది. అయితే
మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును
నీవును నీ తండ్రి ఇంటి వారును నశించెదరు.
నశించుదురు. నీవు ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పమనెను.
నీవు సమయమందును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజున ఈ సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు. ఎందుకంటే ఒక ప్రత్యేకమైన ఆలోచన ఉంది దేవునికి, ఒక ప్రణాళిక ఉంది. మనము దేనికోసమయ్యా అదిగో మనము మరి ఈ సంవత్సరం ఉన్నామయ్యా అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చవలసినటువంటి వారు, దేవుని చిత్తాన్ని చేయాలి, దేవుని చిత్తములో నడవాలి, దేవుని యొక్క మార్గంలో నడుచుకోవాలి. అదిగో ఆ యొక్క ఎస్తేరు అంటది కదా, నేను లెక్క చేయకోకుండా నేను ఉంటానని అనుకోవట్లేదు ఆమె. తన యొక్క బాబా యొక్క మాటలు ఏం తీసుకున్నది తెలుసా? నేనును చదవండి అక్కడ అంటాడు కదా.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను,
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండండి, 3 దినములు అన్నపానములు చేయకుండుడి, నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము, ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తగా ఉన్నను, నేను రాజునొద్దకు ప్రవేశించెదను, దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా నేను రాజునొద్దకు ప్రవేశించెదను. నేను నశించెదను.
ఎస్తేరు కూడా అంటున్న మాట ఏంటో తెలుసా? వెనక తగ్గాము కాదు, వెనకబడేటువంటి ఆమె కాదు, తప్పుకునే ఆమె కాదు. నేను మాత్రము రాజు ఎదుట నిలబడతా, నేను నశించినా నశిస్తా, నా ప్రాణాన్ని పణంగా పెడతా, కానీ నా కోసం ఉపవాసం ఉండండి.
నశించు.
ఇదిగో మరి యూదులందరూ సమకూర్చండి, నేను నా సెలికత్తెలను ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉండాల్సిన సమయము ఉపవాసం ఉండాలి, ప్రార్థించాల్సిన సమయము ప్రార్థించాలంతే. ప్రార్థించుకోకుండా అదిగో అలాగున మెలకుగా, అదిగో అలాగున మనము సమయాన్ని వృధా చేసుకుంటే, అదిగో సమయాన్ని పాడు చేసుకుంటే, ప్రార్థించే సమయం దాటిపోతే ఫలితం ఏమీ లేదు, ఫలితం లేదు. ఫలితం చూడాలి అంటే ప్రార్థించు. యేసయ్య శిష్యులతో చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి. సాగినంతసేపు సాగిద్ది, ఎక్కడ ఆగిపోయిందో బండి ఎక్కడ ఎవరికి తెలియదు. బండి సాగేటప్పుడే మనము దేవుని చిత్తములో నడుచుకోవాలి. ముందుకు నడిచేటప్పుడే దేవుని మాటలు మనం వినాలి, దేవుని మాటలు లోబడాలి. ఇంకా ఉంది టైం ఉందిలే ఇంకా అని అలాగన మనము లోకానుసారమైనటువంటి ఆలోచన కలిగి ఉంటే ఎక్కడ మనం బరస్ట్ అయిపోతామో ఎక్కడ మనకు తెలియదు, మనకు తెలియదు, ఏమైపోతుందో తెలియదు. మన జీవితంలో ఒక చిన్న ఒక సమస్య ఎంటర్ అయిందా మనం పని అంతా తల్లకిందులైపోద్ది అంతే. ఇక్కడ వారు చేస్తున్నది ఏంటో తెలుసా? యూదులందరి కోసం. నీ చేయాల్సిన బాధ్యత ఏంటో తెలుసా? సంఘమంతరి కోసం. నా బాధ్యత ఏంటో తెలుసా? అందరి కోసం ప్రార్థించాలి, మన దేశం కోసం ప్రార్థించాలి. ఎదిగో దేశంలో ఇదిగో మరి ఉన్నటువంటి అదిగో ప్రధానులు ఉన్నారు, అదిగో మరి మంత్రులు ఉన్నారు, రాష్ట్రంలో అనేకమైనటువంటి ప్రజలు ఉన్నారు. వారి కోసం చేయాల్సిన ప్రార్థన ఉన్నది. దేవునికి స్తోత్రం. మన కుటుంబాలు కట్టుకోవాల్సిన బాధ్యత ఉన్నది. సమయం ఉందని వదిలిపెట్టొద్దు, ఇంకా సమయం ఉందని అదిగో నీ యొక్క సమయాన్ని పాడు చేసుకోవద్దు అన్నారు కదా. రక్షణ ఎప్పుడయ్యా అంటే నేడే అన్నాడు. అనుకూలమైన సమయం ఇదే. దేవుడిచ్చిన సమయాన్ని మనము జాగ్రత్తగా మనం దేవుని సన్నిధిలో ఉండాలి. అయితే రాజుగారి దగ్గరికి వెళ్ళి నాలుగో దినమున అక్కడ మనం చదివితే మూడో అక్కడ అంటాడు ఐదవ వచనము మొదటి వచనము, ఐదవ అధ్యాయం మొదటి వచనం, మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణము ధరించుకొనిన రాజు నగర యొక్క ఆవరణలో రాజు సన్నిధికి నిలిచెను.
మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకొని రాజునగరు యొక్క ఆవరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను. రాజనగరు ద్వారమునకు ఎదురుగానున్న రాజావరణములో తన రాజాసనము మీద రాజు కూర్చుని ఉండెను.
రాజు కూర్చొని ఉండెను.
రాణి అయిన ఎస్తేరు ఆవరణమున నిలబడి ఉండుట చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను.
రాణి ఎస్తేరు ఆవరణము నిలిచి ఉండట రాజు చూడగా లెక్కైతే రాజుగారి దగ్గరకు వెళ్ళడానికి పిలిస్తేనే వెళ్ళాలి రాణి. ఆమె ఎప్పుడు పడితే అక్కడ వెళ్ళటానికి అది వ్యతిరేకత, అది అవిధేయత, అది మంచి పని ఏమి కాదది. పిలిచినప్పుడే వెళ్ళాలి, పిలిచినప్పుడే రావాలి. వస్తే పిలిచినప్పుడు రాకపోతే ఏమైంది? తన స్థానాన్ని కోల్పోయింది. అయితే ఇక్కడ వెళ్తే ఆమె ఎందంట దయ పుట్టెను. ఎప్పుడైతే దేవుని దగ్గర ప్రార్థన చేశారో, యూదులందరూ ప్రార్థన చేశారో, ఎస్తేరు ప్రార్థన చేశారో, ఎప్పుడైతే అదిగో మొర్దెకై ప్రార్థన చేశారో, వీళ్ళందరూ ప్రార్థన దేవుడు విన్నాడు. రాజుగారు మనస్సును మార్చేశాడు, దయ పుట్టాను. ఏమంటున్నాడట?
రాజు తన చేతిలో నుండి బంగారపు దండమును
రాజు తన చేతిలో నుండి బంగారపు దండమును ఎస్తేరు చుట్టూ చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి, చాలండి.
ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి దండము యొక్క కొన ముట్టెను.
ఈరోజు దేవుని బిడ్డలారా, ఆ దండం ఎందుకో తెలుసా? లెక్కైతే ఆ దండము చూపించకపోతే అపాయములు పడిపోయినట్టే, అపాయము మీదకి వచ్చినట్టే. కానీ రాజు దండాన్ని చూపించి అంటున్నాడు కదా, ఆమెను దయ చూపుతున్నాడు. రాణి ఎస్తేరు కోసం అడుగుతున్నా, నీకేం కావాలి, నీ మనవేంటి, నీకేం కావాలి, రాజ్యముల సగము నీకు ఇస్తాను. ఆమెను అడగకముందే అడుగుతున్నాడు. దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే మునిగి అంటాడు అక్కడ, మునిగిన వారై. ఈరోజు దేవుని బిడ్డ దేవునిలో ఉండాలి. దేవుడు అన్నాడు కదా, ఎచ్చగానైనా ఉండు కానీ, చల్లగానైనా ఉండు కానీ, నిలువెచ్చగా ఉండబాక, అటు ఇటుగా ఉండబాక, అటు ఇటు కానిటువంటి రీతిలో ప్రమాదం వస్తుంది. వీరట ఉపవాసములు ఎట్టున్నారట? మునిగిన వారై. దేవునికి స్తోత్ర. మునిగంటే సంపూర్ణమైన ప్రార్థనలో ఉన్నారు వీళ్ళు, ఉపవాసములో ఉన్నారు. నేను నా జీవితంలో కూడా ఉపవాస ప్రార్థన చాలా విలువైనది. దేవునికి స్తోత్ర. ఎప్పుడైతే అలాగ జరుగుతున్నదో అలాగున ఉంటే దేవుని కార్యాలు దేవుడు చెప్తున్నాడు కదా. అదిగో కీర్తన 46 కీర్తన 2వ వచనంలో అంటాడు కదా, దేవుడు ఎలాంటి దేవుడో చూద్దాం. ఇక్కడ యూదులను అదిగో రక్షించిన దేవుడు, వారి మరణ శాసనమును కొట్టివేసిన దేవుడు ఇక్కడ ఏమంటున్నాడయ్యా అంటే నా 46 కీర్తన 2వ వాక్యము, కావున భూమి మార్పునందినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను,
కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు
వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను,
నురుగు కట్టినను, ఆ పొంగునకు కలిగినను,
ఆ పొంగునకు
పర్వతములు కదిలినను మనము భయపడము.
చూసారా? ఇక్కడ అంటాడు కదా, నడి సముద్రములో పర్వతాలు మునిగిపోతున్నాయి అంట. నడి సముద్రంలో పర్వతాలు అంటే అట్టండి ఎత్తైనవి, ఎత్తైనటువంటి పర్వతాలే సముద్రంలో మునిగిపోయినా కానంట, అదిగో మరి ఆ యొక్క అవన్నీ కదిలిపోయినా కానంట మనము భయపడము అంటాడు. ఎందుకో తెలుసా? అవైనా మునిగిపోతాయేమో కానీ నిన్ను ముంచడానికి, నిన్ను అపాయంలో పడవేయడానికి, ఏదో ఒక రీతిలో నష్టంలో పడవేయడానికి ఆయనకి ఇష్టం లేదు ఆయన. దేవునికి స్తోత్ర. అందుకోసం అంటాడు కదా, నశించిన దానిని వెతక రక్షించుటకు మనిషి కుమారుడి లోకానికి వచ్చాడు. ఇదిగో నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి కాలమున దేవుడు అంటున్నాడు కదా, భూమి మార్పు నందినా కానీ, పర్వతాలు మునిగిపోయినా కానీ, ఎన్నో రీతులుగా పరిస్థితులు ఉన్నా కానీ నిన్ను మాత్రము నేను విడువను, నువ్వు భయపడబాక. దేవునికి స్తోత్ర. కొన్ని కొన్ని చిన్న చిన్న పనులలో, చిన్న చిన్న ప్రయత్నాలలో, చిన్న చిన్న సమస్యలలో, చిన్న చిన్న శోధనలో భయపడుతూ ఆగిపోయేటువంటి పరిస్థితులు, నిలబడిపోయే పరిస్థితులు, దూరమయ్యేటువంటి పరిస్థితులు అవి రానిమాకండి. ఎందుకో తెలుసా? ప్రభు చెబుతున్న మాట, భయపడబాకండి. దేవునికి స్తోత్ర. దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకము కానేరదు. ఇక్కడ అంటాడు కదా, మనం చూస్తే ఎందుకు భయపడొద్దు అని అంటున్నాడు అంటే మత్తయి సువార్త 14వ అధ్యాయం 30 వచనం. మత్తయి సువార్తలో 14వ అధ్యాయం 30 వచనం.
గాలిని చూచి భయపడి,
వారట దేన్ని చూసి భయపడ్డారట? వారు నావలో వెళ్తున్నారు, యేసయ్య కూడా ఉన్నారు, శిష్యులందరూ కలిసి నావలో వెళ్తుంటే, సముద్రములో వెళ్తుంటే గాలి, విస్తారమైన గాలి వచ్చిందట. అది గాలి ఎలాంటిది? భయపెడుతుందట. భయపడేటువంటి గాలి అది. మునిగిపోయే ప్రమాదము, చనిపోయే పరిస్థితుల్లో ఉన్న నావగా కనబడతా ఉంది. అలాంటి టైములో గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా మమ్ములను రక్షించమని కేకలు వేశారు.
భయపడి మునిగిపోసాగి, ప్రభువా మమ్ము రక్షించుమని కేకలు వేసెను.
దేవునికి స్తోత్ర. అదిగో మేము నశించిపోతాం, మునిగిపోతాం అంటున్నారు. ఆయన మునిగిపోవటానికో లేకపోతే ముంచడానికో ఆయన వచ్చిన ఆయన కాదు. మునిగిపోయిన వాళ్ళనే లేపుతాను. దేంతో మునిగిపోయాను అయ్యా? నేను అప్పుల్లో మునిగిపోయానయ్యా, అదిగో శోధనలో మునిగిపోయానయ్యా, ఆపదలో మునిగిపోయానయ్యా, ఇబ్బందుల్లో మునిగిపోయానయ్యా, ఎన్నో సమస్యలలో మునిగిపోయానయ్యా, నా కుటుంబంలో మునిగిపోతానంటే ప్రభు అంటాడు కదా, ఆయన హస్తము చాచి నిన్ను పైకంట లేపే దేవుడు ఆయన. దేవునికి స్తోత్ర. ఎప్పుడు దేవుని సన్నిధిలో నీ ఉపవాస ప్రార్థన ఉంటే, నీ ఉపవాస బలమైన ప్రార్థన ఉంటే, అదిగో వారు ఎంత ప్రార్థించారయ్యా అంటే ప్రార్థనలో ఉపవాసములో మునిగిన వారై ప్రార్థనలోనే ఉండాలి. ప్రార్థన జీవితాలను మార్చేది, ప్రార్థన పరిస్థితులను మార్చేది, ప్రార్థన బలమైనది, ప్రార్థన ఒక ప్రాకారముగా ఉంటది. ప్రార్థనే ఏబో అరుణోదయం లేచి ప్రార్థించాడు. అతను యవన కాల పిల్లలు, అదిగో 10 మంది పిల్లలు ఒక్కొక్కరిని పిలిపించి వారి కోసము ప్రార్థించి ఏం చేస్తున్నారంటే వారు దేవునికి దూరం అయిపోతారేమో అని వారి కోసం అంట పవిత్రపరిచి వారి కోసం ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే బిడ్డలకు కంచి ఉంటది, కాపుదల ఉంటుంది. నీ నా కుటుంబాలకు కాపుదల ఎక్కడ అంటే ప్రార్థనే. దేవునికి స్తోత్ర. పెద్ద పెద్ద గేట్లు పెట్టు, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుని అందులో ఉంటేనే కాదు, అలాంటిది కాదు. దేవుడిచ్చినటువంటి గృహం మంచిదే, దేవుడిచ్చినటువంటి ఉద్యోగం మంచిదే, దేవుడిచ్చిన వ్యాపారం మంచిదే, ఆర్థిక వనరులన్నీ మంచిదే. కానీ ఇక్కడ ప్రార్థన లేకుండా ఎన్ని ఉన్నా కానీ అవన్నీ వ్యర్థమే. యేసయ్యను కలిగి ఉండు, అన్నిటిలో కాపుదల చూడగలుగుతావు, అన్నిటిలో క్షేమమును చూస్తావు. ఈ రోజున దేశంలో ఎక్కడ చూసినా మరణపాయాలు కనబడుతుండగా, శోధనలు కనబడుతుండగా, ఆపదలు కనబడుతుండగా దేవుడు ఎందుకు ఆయన నిన్ను నన్ను కాపాడుతున్నాడంటే నీ మీద నా మీద ఒక ప్రణాళిక ఉంది దేవునికి. దేవునికి స్తోత్ర. నశించిపోకూడదు, మనము నశించిపోకూడదు. దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని మనం సద్వినియోగము చేసుకోవాలి. అందుకోసం ఎక్కడ అన్నాడు, కంటిన్యూ చేస్తే
వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను.
వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగిపోయింది. చూసారా? గాలిని భయపెట్టే గాలి, భయపెట్టేటువంటి ఏదైనా అణిచివేసేది. కొన్ని కొన్నిసార్లు అదిగో పాము చనిపోయినా పాముని తలకాయ అంతా కూడా చిత్తకొట్టినా తోక ఏం చేస్తుంది? అలాగ ఊపుతూ ఉంటుంది. అప్పుడు ఏమంటారు పిల్లలందరూ? అమ్మో ఇంకా బతిగా ఉంది ఇది, ఇంకా దీనికి అది తలకాయ అంతా చిత్తకొట్టినా కానీ యేసయ్య సిలువలో సాతాను యొక్క తలని చిత్తకొట్టాడు. కానీ చిన్న చిన్న సమస్యలు రేపినా, ఇబ్బందులు పడినా, ఆటంకాలు వచ్చినా, కష్టాలు వచ్చినా ప్రభు పాదాలు పట్టుకుంటే చాలు, అవన్నిటిని విడుదలేస్తాడు. దేవునికి స్తోత్ర. 6 బాధలు వచ్చినాయి అన్నాడు ఏ భక్తుడు, ఏడోది కీడొచ్చింది, అయినను దేవుడు ఏం చేశాడట? విడిపించను. అలాగున నీకు నాకు విడుదలిస్తాడు, నీకు నాకు సహాయము చేసే దేవుడే ఉన్నాడు. ఇది నా దేవుని బిడ్డలారా, ఇక్కడ అలాగున దేవుడు చెప్తా ఉన్నాడు. చూసారా, ఇక్కడ అలాగ మనం చూసినప్పుడు 2 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని ఒక మాట మనం చదువుకుందాం. 2 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం.
ఆ నీళ్ల వలన
ఆ నీళ్ల వలన
అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను.
కనుక అప్పుడున్నటువంటి వారట నీటిలో ఏమైపోయారట? నశించారు. అయితే అయితే
అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినదై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి.
కాబట్టి అక్కడ ఆదిలో మనం చూస్తే నోవాహు కాలంలో నీటి చేత ఏమైపోయిందంట? నాశనం అయిపోయింది. కానీ ఈ రోజున వాక్యము చేత ఏం చేస్తున్నాడంట?
భద్రము చేయబడి
భద్రం చేస్తున్నాడు. దేవుని వాక్యాన్ని పట్టుకోవాలి. దేవుని వాక్యం మన హృదయాల్లో ఉండాలి. దేవుని వాక్యం ఉంటే భద్రత, దేవుని వాక్యం మన కుటుంబాలకు భద్రత, ఎక్కడ నశించిపోకుండా దేవుడు భద్రపరుస్తాడు. కాబట్టి మన జీవితాలలో కొన్ని అనుభవాలు, అక్కడ ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన అదిగో దేశంలో వాళ్ళందరికీ దేవుని కాపుదల వచ్చింది. దేవుని యొక్క అదిగో ఆ యొక్క మరణ శాస్త్రం రద్దయిపోయింది. ఇదిగో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, ఉపవాస ప్రార్థన చేసినప్పుడు మన కుటుంబంలో క్షేమం ఇస్తాడు, మన బిడ్డలకు క్షేమం ఇస్తాడు, మన కుటుంబాలలో కాపుదల చేస్తాడు. అంటే దేవుడు మనకున్నాడు. అందుకోసమే యేసయ్య నీ కోసం నా కోసము కలువరి సిలువలో తన ప్రాణమంతా దారిపోశాడు. మన కోసము 3 మేకుల మీద వేలాడి ఉన్నాడు. ఆయన ఓ తండ్రికి చెప్పిన మాట, తండ్రితో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగురు కనుక క్షమించే దేవుడు ఉన్నాడు.
క్షమించు.
ఆయనలో ఉందాం, ఆయనలో నడుచుకుందాం, ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయన రాకడకు సిద్ధపాటు కలిగి ఉందాం. అదిగో దేనిలో మునగాలంట మనం? వాక్యంలో ప్రారంభంలో ఉపవాస ప్రార్థన.
ఉపవాసం, ఉపవాస.
ఉపవాస ప్రార్థన అనేది దానిలోనే పెట్టుకోవాలి ధ్యాస అంతా. ఉపవాస ప్రార్థన ఉండి ప్రార్థన చేస్తా, ప్రార్థనలో ఉంటా, ఉండేదేమో ఉపవాసం, ప్రార్థన చేయకపోతే ఫలితం అసలు లేదు. ఏంటంటే ఉపవాస ప్రార్థన. కానీ ప్రార్థన మోకరించే పని ఒకటే పని, ఒకటే పని, ఒకటే పని, ఉపయోగం లేదు. ప్రార్థన చెయ్యి, ఆ ఫలితము అదిగో అక్కడ ఎస్తేరు జీవితంలో, మొర్దెకై జీవితంలో, యూదుల జీవితంలో జరిగినట్టుగా మన జీవితాల్లో దేవుడు చేస్తాడు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.